Robo News కి స్వాగతం. ఈ రోజు వార్తలు.
లక్ష లక్ష డబ్బులు వెయ్యి గొంతులు ఫిబ్రవరి ఏడున చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతో చేయడంలో భాగంగా ఈనెల ఇరవై రెండో తేదీన కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాకు మహా జననేత అభినవ అంబేద్కర్డు ప్రత్యేక వర్గీకరణ సాధకుడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ విచ్చేస్తున్నారు. ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో భాగంగా ఈరోజు ఆసిఫాబాద్ మండలంలోని తున్పెల్లి గ్రామంలో దండోరా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ జాతీయ నాయకులు రేగుంట కేశవ్ రామ్ మాదిగ హాజరై ఎంఆర్పీఎస్ జెండా గద్దెకు పూజ చేసి వెలిగించి కొబ్బరికాయలు కొట్టి ఎంఆర్పీఎస్ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో మాట్లరాజు మాట్ల తిరుపతి, ఇగురపు భీమ్రావు, ఇగురాపు నరసయ్య, ఇగురపు శంకర్, బొమ్మెన శంకర్, గొడిసెల దుర్గయ్య, ఇగురపు శ్రీనివాస్, శంకర్ సాగర్, మాదిగ మహిళ సమఖ్య మహిళా నాయకురాలు బొమ్మన తార చంద్రకళ, లలిత సుశీల, వరలక్ష్మి, పద్మ సుశీల, విద్యార్థులు, యువకులు, మహిళలు, మాదిగ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
జై మాదిగ. ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్. మాదిగ లారా, మాదిగ లారా, హక్కుల కోసం, హక్కుల కోసం. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ. ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్, జై మాదిగ.
ఈరోజు చక్కటి కార్యక్రమం. మన జెండాని అందరి హర్షధ్వానాల ఆధ్వర్యంలో జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఎగరెగరవే తెల్ల జెండా. కొట్టే విధానం అది కాదు. ఎగరెగరవే తెల్ల జెండా, మాదిగ కుల కొరకు మంద కృష్ణకు అండ. ఎగరెగరవే తెల్ల జెండా, మాదిగ కుల కొరకు మంద కృష్ణకు జెండా. ఎగరెగరవే తెల్ల జెండా. దండోర ఈ జెండ ధరణి జగతికి అండ, మాదిగల ఈ జెండ మంద కృష్ణకు అండ. దండోర ఈ జెండ ధరణి జగతికి అండ, మాదిగల ఈ జెండ మంద కృష్ణకు అండ.
ఎగరవే తెల్ల జెండా మాదిగ హక్కుల కొరకు మంద కృష్ణకు అండ ఎగరెగరవే తెల్ల జెండా. ఎంఆర్పిఎస్ అదిగదిగో అదిగ చూడరు ఓ మాదిగన్న దండోరా జెండ మనదిరా. అదిగదిగో అదిగ చూడరు ఓ మాదిగన్న దండోరా జెండ మనదిరా. దండోరా జెండ మనది ధరణి జగతికి అండ, దండోరా జెండ మనది ధరణి జగతికి అండ. మాదిగల ఈ జెండ మంద కృష్ణకు అండ. ఎగిరి అదిగదిగో అదిగ చూడరు ఓ మాదిగన్న దండోరా జెండ మనదిరా. జై మాదిగా. ధన్యవాదాలు. తుంపెల్లి గ్రామంలో లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమంలో భాగంగా ఏదైతే మాదిగ జాతి ఆత్మగౌరవము హక్కులు సాధించినటువంటి మాదిగ దండోర జెండాను ఈరోజు గ్రామ పెద్దలు, యువకులు, మహిళా సోదరిమణులు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ కూడా జెండా కార్యక్రమాన్ని ఆవిష్కరించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమము ఏదైతే ఫిబ్రవరి ఏడవ తేదీ నాడు చలో హైదరాబాద్ కార్యక్రమం ఉన్నది కాబట్టి చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మాదిగై పుట్టిన ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్ చంకకు డప్పేసుకొని రావాలని అందులో భాగంగా ఈ కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మరి హైదరాబాద్ రావాలి. అదే ఇరవై రెండవ తేదీ నాడు ఆసిఫాబాద్లో మరి దాదాపు రెండు మూడు వందల డప్పులతోటి మహాప్రదర్శన మందకృష్ణ మాదిగ గారు మరి ఇరవై రెండు తారీఖు నాడు వస్తున్నారు. ఇరవై రెండు తారీఖు నాడు మరి దాదాపు నాలుగైదు రోజులే ఉంది కాబట్టి మీరు దయచేసి అందరూ కూడా ఆ రోజు తప్పించుకొని నాకు పనులు ఉన్నాయి, పాటలు ఉన్నాయని అది ఇది తప్పించుకొని పోతే అసలు మాది వరకే పుట్టినట్టు వాళ్ళు. దయచేసి మీకు రెండు చేతులెత్తి నమస్కరిస్తున్న ఆడవాళ్ళకు, అక్క వాళ్ళకు, చెల్లెలకు, అన్నలకు ఆ రోజు ఖచ్చితంగా ఒక రోజు పని వదులుకోండి. ఆ పని వదులుకోండి ఖచ్చితంగా ఆసిఫాబాద్కు ఇరవై రెండవ తేదీ నాడు అన్నగారిని దాదాపు రెండు మూడు వందల డప్పులతో స్వాగతం పలకాలి. ఆ కార్యక్రమానికి మీరు వస్తారని ఆశిస్తూ మరి ఈరోజు నేను రెబ్బెన పోయినా తొమ్మిది పది గంటలకు అక్కడికి పోయి అక్కడ కార్యక్రమం చేసుకొని సరాసరి మరి ఇక్కడికి రావడం జరిగింది. మరి మాకు తీరిక లేకుండా మేము చేస్తున్నాము, తిరుగుతున్నాము, కానీ మీరు మాకు పని ఉంది, పాట ఉంది, అది ఇది ఉందని తప్పించుకుంటున్నారు. అది సరైన పద్ధతి కాదు. ఇంకెవరో చెయ్యరు, వేరే కులం వాళ్ళు మన కోసం చేయరు, మన కోసం మనమే చెయ్యాలి.
కాబట్టి మన సమస్యని మనం పరిష్కరించుకోవడానికి మీరందరూ కూడా ముందుకు ఉండాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే వర్గీకరణ సమస్య సుప్రీంకోర్టు మనకు తీర్పిచ్చింది, న్యాయమైనది, వర్గీకరణ కావాలి, వర్గీకరణ చేయాలని. మరి వర్గీకరణ చేయాలన్న తర్వాత కూడా ఏ తమ్ముడు దగ్గర జరండి, వర్గీకరణ అమలు చేయాలని చెప్పిన తర్వాత కూడా మరి రేవంత్ రెడ్డి గారు మరి అసెంబ్లీలో మొట్టమొదటిసారిగా ప్రకటించుకోవడం జరిగింది. మొట్టమొదటిసారిగా భారతదేశంలో అందరికంటే ముందు తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణ అమలు చేస్తామని చెప్పి మరి ఈరోజు జాప్యం చేస్తున్నారు కమిటీల పేరుతోటి. దానికి మాల సోదరులు మన వర్గీకరణ కొట్టివేయాలి, వర్గీకరణ చేయకుండా అడ్డుకుంటున్నారు. కాబట్టి మాల సోదరుల మరి వాళ్ళ కుట్రలను అధిగమించాలంటే మనం అందరం కూడా మరి ఉద్యా యుద్ధానికి సిద్ధంగా అయ్యే విధంగా మరి ఉద్యమంలో భాగస్వాములు కావాల్సిన సందర్భంగా విద్యార్థులు, యువకులు, పెద్దలు అందరూ కూడా మరి విజ్ఞప్తి చేస్తున్నాము. ఆ రోజు ఇరవై రెండవ తేదీ నాడు ఖచ్చితంగా రావాలి. వస్తారా? నోరున్నోళ్ళు చెప్పండి, నోరున్నోళ్ళు చెప్పండి, చేతులు లేపండి అందరూ, వచ్చిన వాళ్ళందరూ. ఇరవై రెండు తారీఖు నాడు ఓకేనా? మరా ఇది ఫిబ్రవరి ఏడవ తేదీ నాడు అక్కడ వస్తారా? చేతులు లేపండి. హైదరాబాద్ వచ్చిన వాళ్ళు చేతులు ఉన్నోళ్ళు లేపండి, చేతులు ఉన్నోళ్ళు లేపండి, చేతులు ఉన్నోళ్ళు లేపండి. అటెండర్ బట్టి అటెండర్ కాడ నుంచి ఐఏఎస్ ఆఫీసర్ వరకు డప్పు పట్టుకొని రావాలి అంటున్నాడు అన్న. అదే కాకుండా వార్డు మెంబర్ నుంచి ఎమ్మెల్యే, ఎంపీ వరకు కూడా మాదిగై పుట్టిన ప్రతి ఒక్కరు కూడా డప్పు చంకనేసుకొని రావాలని. కొట్టత్తదా కొట్టరాదా తర్వాత లెక్క డప్పు ఉండాలి. లక్ష డప్పులు అంటే ఆషామాషి కాదు. ప్రపంచం మన వైపు చూస్తుంది, ప్రపంచ దేశాలు మన వైపు చూస్తున్నాయి. అన్ని వర్గాలు, S C, S T, B C, Muslim, minority వర్గాలు, అన్ని వర్గాల ప్రజలు కూడా మన డప్పు వైపే చూస్తున్నారు, మన వైపే చూస్తున్నారు. ఎప్పుడైనా లక్ష డప్పుల చరిత్ర విన్నరా? లక్ష డప్పుల చరిత్ర విన్నరా? అది చూడాలంటే అది అదృష్టం కావాలి. అది ఏదైతే లక్ష డప్పుల చరిత్ర చూడటానికి కానీ లక్ష డప్పుల చరిత్ర తిలకించడానికి మరి ప్రపంచ దేశాల నుంచి వస్తున్నారు. అన్ని కులాలు వస్తున్నాయి, అన్ని సంఘాలు వస్తున్నాయి, అందరూ వస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు కూడా వస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఏదైతే మన జాతి జెండాని మరి ఆవిష్కరించుకోవడం జరిగింది కాబట్టి మరి అందరూ కూడా చక్కగా చప్పట్లతో ఆ జాతి జెండాని ఆవిష్కరించే ముందు మనందరూ చప్పట్లు కొట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాను. జై మాదిగా! చేతులు పైకి జై మాదిగా! మాన్య శ్రీ మందా కృష్ణమాదిగ నాయకత్వం. హలో మాదిగా, హలో మాదిగా. ఫిబ్రవరి ఏడవ తేదీన, ఫిబ్రవరి ఏడవ తేదీన, ఫిబ్రవరి ఏడవ తేదీన, జనవరి రెండో ఇరవై రెండవ తేదీన, జనవరి ఇరవై రెండవ తేదీన, జనవరి ఇరవై రెండవ తేదీన, జనవరి ఇరవై రెండవ తేదీన మాదిగలారా హక్కుల కోసం పోరాడదామా? సాధించుకుందామా? ఇళ్ళలో వండుకుందామా? సరే, ఓకే. ఇప్పుడు జెండా ఆవిష్కరణ చేసేటప్పుడు అందరూ కూడా చెప్ప ఇప్పుడు.